చేయకపోతే ఏమవుతుంది, ఒక్కో రోజు ఇది వారం రోజులు ఎఫెక్ట్ అవుతుంది ఒక ఆవుకు.
పాలు తీయకపోతే.
పాలు తీయక ఒక్క పూట ఎంక ముందు అయితే ఒక్క వారం రోజులు ఎఫెక్ట్ అవుతుంది ఆవుకు. అట్లా అయ్యి మరి మనకు అనుభవం లేకపోతే లాస్ రాకపోతే ఏం చేస్తాం?
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ వీడియోలో వచ్చే వరకు ఈ షెడ్డును చూస్తే మామూలుగా ఇది పౌల్ట్రీ షెడ్ లాగుంది. దాంట్లో ఒకవైపు వచ్చేసి గేదెలు, మరొక వైపు వచ్చేసి ఆవులు. ఇవి కూడా హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడులు ఉన్నాయి, గేదెలు కూడా క్రాస్ బ్రీడులే ఉన్నాయి. కొంతమంది ఏమో హెచ్ఎఫ్ ఆవులు, కొంతమంది జెర్సీ ఆవులు, లేదా ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు, లేదా టోటల్గా జెర్సీ ఆవులతో నిర్వహించుకుంటారు. ఈ రైతన్న వచ్చేసి ఒకవైపు గేదెలు, ఒకవైపు ఆవులు, అంటే ఈ విధంగా చేయడానికి కారణం ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డైరీ ఫామ్లో మనకు ఉండవలసిన పరికరాలు మొత్తం ఈ రైతన్న దగ్గర ఉన్నాయి. అంటే chaff cutter, brush cutter, milking machine, తర్వాత ఇప్పుడు మనము ఈ గేదెలను కానీ ఆవులను కానీ క్లీన్ చేయడానికి గ్లౌజులు ప్రతిదీ రైతన్న దగ్గర ఉన్నాయి. మరి వీటిని సమకూర్చుకోవడానికి ఎంత టైం తీసుకున్నాడు, అంటే మొదలుపెట్టినప్పుడే ఇవన్నీ తీసుకొచ్చిండా లేదా స్టెప్ బై స్టెప్ తీసుకొచ్చిండా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి గంట్లవెల్లి గ్రామం, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనం రైతన్న భాస్కర్ యాదవ్ గారు ఉన్నారు, ఈ రైతన్న ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
గతంలో కూడా మీరు dairy farm నిర్వహించేవారా?
లేదు లేదు, 5 years కింద మాజీ సర్పంచ్ గట్ల వెళ్ళి మనం ఇప్పుడు 5 years కింద ఇప్పుడైతే మాజీ సర్పంచ్.
మాజీ సర్పంచ్, 5 years కింద సర్పంచ్, ఇప్పుడు మాజీ సర్పంచ్.
అవును.
ఓకే ఓకే. అంటే మీరు సర్పంచ్గా 5 సంవత్సరాల తర్వాత, అంటే అప్పుడు కూడా మీకు dairy farm ఉన్నదా?
అంతకుముందు 1-2 ఉండే, ఒక 2-3 ఉండే. ఇక మెల్లమెల్లగా ఏమైందంటే ఇక డైరీ స్టార్ట్ చేయాలని ఆ చిన్న డైరీ కట్టినాం ఆడ. కట్టిన తర్వాత మొత్తం గేదెలు పెట్టిన. గేదెలు పెడితే ఏమవుతుంది, ఆ గేదెలకు ఒక్కొక్క దుడ్డలు చనిపోయింది అనుకో, పాలు ఇయ్యవు అవి. సూదులు కొట్టాలి, దాన్ని ఇబ్బంది పెట్టాలి, దీన్ని ఇబ్బంది పెట్టాలి. మళ్ళా లేబరు చేంజ్ అయ్యే వరకు జర కొద్దిగా వాసన చూస్తుంటాయి బలరు. పర్సన్ చేంజ్ అయ్యే వరకు దానికి ఎవరైతే పాలు పిండి ఎప్పుడు అలవాటు ఉండవల్ల పిండితేనే జర పాలు ఇస్తాయి, లేకపోతే తంతున్నాయి అవి.
పాలిస్తాయి.
అట్లా ఈ ప్రాబ్లం ఏమైందంటే ఇక దాన్ని బట్టి చేంజ్ అయ్యి ఇప్పుడు మన దగ్గర 6 నెలలు సంవత్సరం చేసే వరకు చేంజ్ అవుతుంటారు.
అవును, అది కామన్.
బీఆర్ వాళ్ళు చేంజ్ చేసే వరకు ఏమైందంటే జర మనం గేదెలు ఆవులు పెడితే ప్రాబ్లం ఏమి, ఆవులకు చిన్నపిల్లలు వండినా ఇస్తాయి, ఈ గేదెలు ఇయ్యవట్లా.
అవును.
అట్లా అయితే 2, 3, 4, 5 వేసుకంలో ఏమైందంటే ఫస్ట్ 5 నుంచి 6 అట్లా తెచ్చుకో స్టెప్ బై స్టెప్ మనము ఒక 15 నుంచి 20, 25 దాకా అయినాయి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేసినాం, తేయంగానే ఏంటంటే రెండు మూడు ఆవులు ఉంటే మనకు చాప్ కట్టర్ అనేది అవసరం లేదు, గడ్డి కోస్తుంటే వేసేస్తుంటాం. ఈ 5 అయినాయి, 6 అయినాయి, గడ్డి ఏమవుతుందంటే గడ్డి కోసుకంలో ఆకాకే మేస్తున్నాయి.
ఓకే ఓకే.
ఈ అట్లా అయితే చాప్ కట్టర్ తెచ్చినాం మనం. చాప్ కట్ దాన్ని తీసుకొచ్చి కుట్టి కొట్టేస్తేనే తింటున్నాయి.
చాపింగ్ చేయడానికి. ఓకే, అంటే మీరు వెంబడే తీసుకురాలే, తర్వాత తీసుకొచ్చారు.
తీసుకురాలే.
ఓకే.
ఏంటంటే ఒక్కోటి ఇప్పుడు మనం 2-3 ఉంటేనేమో కోసేస్తుంటాం గడ్డి. ఇవి 10 వరకు ఏమైతే చాప్ కట్టర్ అవసరం, దానికి గడ్డి గడ్డి ఆకాకే మేస్తాయి, లేకపోతే మేము కుట్టి కుట్టి అయితేనే మేస్తాయి. ఇప్పుడు ఏమైందంటే పదవి అయిపోయిన తర్వాత ఒక వర్షన్ వేసినాం అనుకో, దానికి అవుతుంది. మొత్తం ఇదంతా వరి పంట వంతుండే మాకు, ఇదంతా వరి పంట.
ఓకే, ఇది మొత్తం. ఓకే.
ఇప్పుడు పంటనే లేదు, ఏ పంట లేదు, కూరగాయలు లేవు, ఏం లేవు. మొత్తం 2 ఎకరాలు 2 ఎకరాలు 3 ఎకరాలు మొత్తం గడ్డే పెట్టేసినాం.
మీకున్న పొలం ఎంత సార్?
ఈడ 2.5 ఎకరాలు ఉంది మాకు. ఈడ
2.5 ఎకరాలు ఉంది. అది మొత్తము డైరీ.
మొత్తం ఇక గడ్డే, ఇక డైరీ కిందకే.
ఏ గడ్డి పెట్టారు సార్?
సూపర్ నెప్పర్ మనం పెట్టింది ఇప్పుడు గడ్డి.
సూపర్ నేపియర్ గడ్డి పెట్టారు. ఎన్ని 2 ఎకరాల్లో పెట్టుకున్నారు?
అవును, మొత్తం 2 ఎకరాలు.
ఎన్ని నెలల ముందు పెట్టారు సార్ అది?
ఇది మనం పెట్టి 2 years అవుతుంది.
మీరు ఈ వేసిన షెడ్ కూడా మొత్తం పౌల్ట్రీ కోసం నిర్మించినట్టు ఉంది.
ఇది లాక్డౌన్లో ఏం చేసినామంటే దీంట్లో నాటుకోళ్ళు పెడదామని పెంచుదామని ప్లాన్ చేసి మొత్తం 150 ఫీట్ల షెడ్ వేసినాం. వేసిన తర్వాత ఏమైందంటే మనం ఎంక్వైరీ చేసినాం అక్కడక్కడక్కడ చూసి ఒకటి చిల్లరగా అమ్మాల్సి వస్తున్నది మనం.
Okay okay okay.
1 2 3 4 5. ఇప్పుడు మనం ఒకటేసారి ఒక 1000 కోళ్ళు వేసినాం అనుకో, 1000 అమ్మనికి వస్తలేదు. వేరే రైతులను అడిగి చూసి వద్దనుకున్నాం, ఇక వేయలేదు, కాలు ఎంక్వైరీ చేసినాం అంతే.
ఓకే.
మళ్ళీ ఏమైంది, మనం చిన్న షెడ్ ఉండకంలా ఆడ ఎక్కువ అయినాయి, తీసుకొచ్చి ఇలా మనం మొత్తం సెట్ చేస్తున్నాం. గడ్డి గిడ్డి అంతా ఖరాబ్ కాకుండా ఇంట్లోనే పెట్టేస్తున్నాం.
గేదెలకు వచ్చేసి చిన్న షెడ్ ఉన్నది, దాంట్లో ఇబ్బంది అవుతున్నది.
షెడ్ ఇబ్బంది అయింది,
ఇది నాటుకోళ్ళ కోసం వేసుకున్నారు కాబట్టి ఇది ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నారు.
షిఫ్ట్ అయిపోయింది. ముందు ఏమైందంటే ఆ చుట్టలు కట్టి బయట వేసినాం
ఏది గడ్డి?
ఆ గడ్డి, వామ వేసుకోవచ్చు బయట, కానీ చుట్టలు కట్టి బయట వేసినాం, వాన పడితే మొత్తం కథం.
మీరు వచ్చేసి ఇక్కడ ఒక సైడ్ ఏమో గేదెలు, ఒక సైడ్ ఏమో ఆవులు, ఇట్లా
ఇంతకుముందు గేదెలు ఉండే మనకు, ఇప్పుడు గేదెలు ఆవులు కంబైండ్ ఉన్నాయనుకో, మనకు ఇవి అవి కలిపి పోసేస్తే వేరే ఫ్యాట్ కూడా ఇంకా ఎక్కువ వస్తుంది మనకు.
dairy farm మీకు ఆల్రెడీ పాతది ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్తోనే ఈ ఆవులు తీసుకొచ్చారు మీరు.
అవును అవును,
అంటే ఈ గేదెలను మెయింటెనెన్స్ చేసుడు ఒక రకం అయితే, ఈ ఆవులను మెయింటెనెన్స్ చేయాలంటే కొంచెం ఇబ్బంది. మరి మీరు వీటి గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
ఆవులను మెయింటైన్ చేయండి. ఇక మనము స్టెప్ బై స్టెప్ 2 2 3 3 తీసుకొచ్చినాం, ఒకటేసారి తీసుకురాలే. మనకు అనుభవం పెరుగుతూ ఉంటుంటేనే తీసుకొచ్చినాం మనం. మనము 2 తీసుకొచ్చినాం కొద్దిగా అనుభవం, 4 తీసుకొచ్చినాం ఇంకా కొద్దిగా అనుభవం. ఒకటేసారి ఒక 10 20 తీసుకొచ్చినాం అనుకో, ఒకటి మూలొకటి ఒకటి అది అవుతుంటుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అది.
అంటే మీరు 2 2 3 3.
2 2 3 3 అట్లా తీసుకొచ్చినాం.
ఓకే, ఇప్పుడు ఎన్ని అయినాయి టోటల్ కావాలి?
ఇక మన దాకా 20 25 దాకా అయినాయి.
ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు వస్తున్నారు మరి?
మనం 65 నుంచి 70 లీటర్లు వస్తున్నాం. అంటే కొన్ని కట్టినాయి, కొన్ని ఫర్ టైం
పర్ టైం అంటే ఒక రోజు కలిపి 140 వస్తారు, 140 దాకా వస్తున్నారు.
ఒక 140 దాకా వస్తున్నాం.
అంటే మరి ఇప్పుడు మీ దగ్గర చూస్తే ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్స్ కనిపిస్తున్నాయి నాకు. మిల్కింగ్ మిషను, తర్వాత చాప్ కట్టరు, బ్రష్ కట్టరు, గేదెలను కడగడానికి మీరు ముందే ఆలోచనతో ఇవన్నీ సమకూర్చుకున్నారా లేదా స్టెప్ బై స్టెప్ తెచ్చుకున్నారా?
లేదు లేదు లేదు, ఫస్ట్ ఏందైనా ఒక 4-5 ఉన్నప్పుడు చాప్ కట్టర్ తెచ్చుకున్నాం. చాప్ కట్టర్ నుంచి ఒక 10 15 నుంచి 10 15 వరకు అయ్యే వరకు ఏమైందంటే మిల్క్ మిషన్ తీసుకొచ్చినాం. మిల్క్ మిషన్ తీసుకొచ్చినాక ఇది మళ్ళీ గడ్డి కోసేది ఒకటి ఇబ్బంది అవుతుందట అని బ్రష్ కట్టర్ అవి కూడా తీసుకొచ్చినాం మనం.
బ్రష్ కట్టర్.
ఈ రెండు ఒకసారి తీసుకొచ్చినాం, అది అలాగే తీసుకొచ్చినాం.
అంటే ఈ మొత్తం తీసుకొచ్చి ఎన్ని రోజులా మీరు?
మనం 6 నెలలు అవుతుంది, అదేమో 2 years అవుతుంది. ఇదేమో మిల్క్ మిషన్ తీసుకొచ్చేమో 6 నెలలు అవుతుంది.
అంటే మీరు ఇంతకుముందు పని ఓన్గా చేసుకునే వల్ల అప్పుడు కూడా వర్కర్ ఉండేనా?
అప్పుడు వర్కర్ ఉండే, వర్కర్కు మనం సాయం చేస్తుంటుంది,
ఓకే, ఆయన చేసే పనికి మనం హెల్పింగ్.
మనం హెల్ప్ చేస్తుంటుంది. ఇప్పుడు ఏం లేదు, మిషన్ తీసుకొచ్చినాక మనం చేసేది ఏం లేదు, ఇక మొత్తం ఆయనే చూసుకుంటున్నాడు.
మొత్తం వర్కరే చూసుకుంటారు. ఈ మేతకు సంబంధించి ఇప్పుడు సూపర్ నేపియర్ గ్రాస్ ఉంది మీకు, వరిగడ్డి మీరే పండించుకుంటారా?
అవును, ఆ వరిగడ్డి మాది వేరే దగ్గర తీసుకుంటున్నాం,
మొక్కజొన్న చొప్ప ఇట్లా వేరే దగ్గరికి వెళ్తే అంటే మీరు పండిస్తలేరు ఏమి?
వేరే దగ్గరికి ఎంత తెస్తున్నాం, మేమేం పండిస్తలేం,
అంటే ఇప్పుడు మీరు ఈ పండిస్తే మీకు కొంచెం తక్కువ అవుతుందేమో కదా ఖర్చు.
ఉండాలి. మేము లీజుకి తీసుకొని పండించుకుంటున్నాము. వరి కాడికేమో లీజుకి తీసుకుంటున్నాము. ఇక అన్నీ చేయాలంటే కూడా మనము ఎక్కువ తెచ్చుకున్నాలంటే ఎక్కువనే అవుతుంది కదా, మనకి ఇబ్బంది అవుతుంది.
మనకి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడేమో మక్క వండియాలనుకుంటున్నాం, ఒక్కొక్కసారి వర్షాలు ఉంటాయి రావు, దానికి పెట్టే ఖర్చు మనకి ఈజీగా వస్తుంది, సొప్పు వచ్చేస్తుంది కదా మనకు.
బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు.
బయటకైతే తీసుకొచ్చేది సొప్పు ఈజీగా వచ్చేస్తుంది మనకు.
అంటే ఓన్లీ సూపర్నే తీసుకొస్తున్నారా, బయటికి వెళ్ళి ఏమైనా సైలేజ్ లాంటిది అటువంటిది ఏమన్నా?
ఏం లేదు లేదు లేదు, అది అయితే ఇప్పటివరకు తీసుకురాలే.
మరి మీరు గేదెలను మెయింటైన్ చేసేవాళ్ళు, ఆవులకు వచ్చే వరకు అన్నీ ఎక్కువనే, ఖర్చు ఎక్కువనే, రోగాలు ఎక్కువనే, ఆదాయం ఎక్కువనే, పాలు ఎక్కువనే గేదెలతో పోల్చుకుంటే.
అవును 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 అవును.
మరి ఇప్పుడు మన పాలు ఎక్కువ వస్తే ప్రాబ్లం లేదు, రోగాలు ఎక్కువ వస్తే ప్రాబ్లం. మరి దాంట్లోకి రోగాలు లేవు, దీంట్లోకి రోగాలు ఎక్కువ ఉంటాయి. మరి ఎట్లా వాటిని మీరు,
మనకు దాని మీద మనకు డాక్టర్ ఉన్నాడు, ఏమన్నా మనకు ప్రాబ్లం అయితే ఎగ్జామ్లు వచ్చేస్తున్నాడు.
మీకేం అవగాహన లేదా?
మేము తెచ్చుకుంటాం కదా కొన్ని కొన్ని మనకు చిన్న చిన్న అయితే మనకు ఇప్పుడు కొద్దిగా జ్వరం వచ్చింది అనుకో, మనమే ఇంజక్షన్ ఇచ్చుకోవచ్చు. మనం ఆడ మనకు మెడికల్ షాప్లో చెప్తాడు, చెప్పగానే మనం తీసుకో, మన జీతానితో చేపించుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఉన్న ఈ ఆవులకు గేదెలకు ఎంతమంది వర్కర్లు పనిచేస్తారు?
ఒక్కరే చేస్తారు, ఒకరు మా బావ హెల్ప్ చేస్తాడు కొద్దిగా, ఒక గంట సేపు హెల్ప్ చేస్తాడు.
ఒక్కరే. మీ బావ ఒక గంట సేపు హెల్ప్ చేస్తారు.
ఈ డ్రైవింగ్ ఇట్లా ట్రాక్టర్ ఇట్లా రాదు కదా, ఇక మనం కొద్దిగా గడ్డి తీసుకొచ్చి అది పెట్టుడు హెల్ప్ చేస్తాడు కొద్దిగా.
ఓకే, మరి మేత ఇప్పుడు మీ దగ్గర ఒట్టి మేత వరిగడ్డి ఉన్నట్లుంది, తర్వాత ఒట్టి మేతల్లో మనకు మొక్క సొప్ప ఉన్నట్లుంది, తర్వాత పచ్చి మేత ఉన్నది.
అవును,
అంటే వీటిని మూడు మిక్స్ చేసి ఇస్తున్నారా, మామూలుగా దేనికి దానికే డివైడ్ చేసి ఇస్తున్నారా?
మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మక్క మనకుంది, మక్కది దీంట్లో మనం కలిపి కుట్టు కొట్టేస్తాం. అది కుట్టి అండ్ దాన వేసేస్తాం అన్నమాట, తినేస్తాయి. ఇప్పుడేమో 10 గంటలకల్లా మనం ఏం చేస్తామంటే ఇప్పుడు వాటర్ పెట్టేస్తాం.
తాగడానికి
తాగడు 2 గంటల వరకు తాగుతాయి. తాగిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళా కుట్టేసేస్తాం. రాత్రి పూటనే, ఓన్లీ రాత్రి పూటనే 7-8 గంటలకు గడ్డేస్తాం అన్నమాట. ఒక వన్ పూట,
ఒకటి వన్ టైం మాత్రమే గడ్డి.
వన్ టైం
ఏ గడ్డి? పచ్చి గడ్డి, ఒట్టి గడ్డి.
పచ్చిగడ్డి కాదు, ఒట్టిగడ్డి, వరిగడ్డి
ఆహా, అంటే ఇవన్నీ మిక్స్ చేసేమో 2 టైమ్స్ ఇస్తారు, వరిగడ్డి 1 టైం ఇస్తారు.
2 టైమ్స్ ఇస్తాం, 1 టైం ఇస్తాం.
దాన్ని ఎప్పుడు ఇస్తారు మరి?
2 టైమ్స్ ఇస్తాం.
2 టైమ్స్. పాలు తీయకముందా, పాలు తీసిన తర్వాతనా?
పాలు తీయకముందు వేస్తాం.
ఎందుకు పాలు తీయకముందు ఇస్తారు దానా?
పాలు తీయకముందు వేస్తే జర దాని కడుపులో జర ఉంటుంది కదా, నిండు ఉంటుంది కదా, దానికి ఇప్పుడు మనం కూడా ఆకలి ఆకలి మీద ఉన్నాం అనుకో ఏం పని చేయనికి రాదు.
అవును.
దానికి కూడా అంతే. అది
కడుపు నిండా తిన్నప్పుడు
కడుపు నిండా తింటే దానికి ఇప్పుడు ఈ పాలు వింటుంటే దానికి ఆయమంటుంటుంది. కడుపులో ఏం లేకుండా విండినాం అనుకో ఇక అది కాళ్ళు లేపినట్టు అక్కడ మసిలినట్టు ఇక్కడ మసిలినట్టు చేస్తుంటుంది.
కానీ ఒక పాలు అనేది కొంచెం ఎక్కువ ఇస్తుంది అనే థాట్తోనైతే ఇస్తలేరు మీరు.
లేదు పాలు ఇస్తుంది. కడుపు నిండి ఉన్నప్పుడు దానికి పాలు కొద్దిగా పావు లీటర్ హాఫ్ లీటర్ ఎక్కువనే ఇస్తుంటుంది అది.
అందుకోసమే అదే ఇప్పుడు పాలు కొంతమంది దాన ముందు ఇస్తారు అంటే పాలు ఎక్కువ ఇస్తుంది అనే కాన్సెప్ట్తోనే ఇస్తారు.
అవును అవును
ఇప్పుడు ఆ విధంగానే ఇస్తున్నారా మీరు కూడా?
అవును, అదే విధంగా ఇస్తాం.
గేదెలకు దానాలు ఇస్తారా మీరు?
గేదె కూడా దాన్ని ఇస్తాం, ఆవులకు కూడా దానాలు ఇస్తాం.
దీనికి దానికి దానాలో ఎంత వ్యత్యాసం ఇస్తారు?
మనము ఒక 10 లీటర్లు ఇచ్చేది అనుకో 1 కిలో ఎక్కువ ఇస్తాం. 2 3 2 లీటర్లు 3 లీటర్లు ఇచ్చేది అనుకో 1 కిలో తక్కువ ఇస్తాం. దాన్ని కొలిచేస్తాం మనం. మేత కూడా కొద్దిగా ఒక గంప అటు ఇటు ఇస్తాం. ఓ కుట్టి గంప అది ఇది ఉంటుంది కదా, ఎక్కువ ఇచ్చేదానికేమో ఎక్కువనే ఇస్తాం. జర తక్కువ ఇచ్చేదానికి ఏం చేస్తామంటే అది దాన్ని ముంగలేసినా కూడా తినదు ఎక్కువ.
ఆవులు తీసుకొచ్చేటప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎట్లా సెలెక్షన్ చేసుకున్నారు?
మనము పుంగనూరు నుంచి ఇక్కడ షాద్నగర్కు తీసుకొస్తారనమాట. షాద్నగర్లో మనకు చూస్తాం 2-3 సార్లు చూసి ఈయననే తీసుకొస్తున్నాం మనం. ఈయన ఏమైందంటే దానికి ఇక్కడికి వచ్చినాక పాలు ఇవ్వకపోయే మళ్ళీ మనం రిటర్న్ చేయాలంటే మనము వాళ్ళు మళ్ళీ రిటర్న్ చేస్తే తక్కువ రేట్ అంటారు. అట్లా ప్రాబ్లం అయ్యి ఈయన్ని 2 పూటలు చూసుకున్న తర్వాత తీసుకొస్తాం. మనకు అది దానికి గ్యారంటీ ఇస్తాడు అనమాట. ఈయనాక ఎన్ని పాలు ఇస్తుంది, 5 ఇస్తుంటే అంటే 5, 10 ఇస్తుంది అంటే 10, దాన్ని బట్టి రేటు బట్టి మనం తీసుకొస్తాం. ఈనకపోతే నేను మిండలేదు అంటాడు.
దానా ఏమిస్తున్నారు? మేత ఓకే కానీ.
దానిలో పత్తికలు ఇస్తున్నాము, మక్క, అది గోధుమ పొట్టు
ఆహా. ఇప్పుడు చాలామంది రైతులు మక్క, పత్తి కల్లి, గోధుమ పొట్టు కామన్గా ఇస్తున్నారు కదా. ఇప్పుడు గడ్డి జాతుల్లో మనకు 2-3 రకాలు ఉంటాయి. సూపర్ నెపియర్తో పాటు ఇంకా వేరే ఇప్పుడు పప్పు ధాన్యాలకు సంబంధించి మనకు అన్ని పౌష్టికాహారాలు ఆవులకు అందాలంటే అట్లా ప్రయత్నం చేయొచ్చు కదా పొలం ఉన్నప్పుడు.
చేయొచ్చు. చేస్తాము, దాని మీద మనకు ఎక్కువ దానికి ఎక్కువ అవుతాయి పైసలు,
అంటే పండించుకోవడము కొంచెం తక్కువనే కదా తేవడం కన్నా.
లేబరు ఖర్చు తక్కువ అయితే లేదు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమైనా పని చేయాలంటే 1000 రూపాయలు అంటాడు మన లోకల్లో, మన తెలంగాణ వాళ్ళు లోకల్లో. ఇప్పుడు దానికి పని చేయాలంటే బయట వాళ్ళు రారు మన దానికి పని చేయాలంటే.
అవును.
ఇప్పుడు పని చేయడానికి ఇత్తనాలు వేయడానికి దానికి కలుసు అది అలా అంటే మనకు 1000 రూపాయలు 500 అంటారు. ఇప్పుడు బీఆర్ రోడ్ అంత దూరం ఏం చేసినాడు, 500కి చేస్తున్నాడు. 24 గంటలు పని చేస్తాడు 500 600కు. మనకు
ఈ అన్ని రకాల పనిముట్టు ఉండడం వల్ల, ఇప్పుడు బ్రష్ కట్టర్ ఇవన్నీ ఉండడం వల్ల పని ఈజీ అవుతుందా మీకు?
ఒక లేబర్ మనకు తక్కువ అయిపోయింది.
ఒక లేబర్ తక్కువ అయిపోయింది,
పర్ మంత్ 20,000 రూపాయలు మనకు సేవ్ అవుతున్నాయి.
కానీ వీటికి ఖర్చు అయింది కదా.
అయితే ఒక్కసారే చేస్తాం కదా మనం, దానికి ఒకటేసారి పెడతాం కదా మనం. అయితే దాని మీద ఇన్వెస్ట్మెంట్ ఒకటేసారి పెడతాం, మళ్ళీ మళ్ళీ పెట్టాము. ఇక మనిషి మీద ఏం చేస్తాము, ప్రతి మంత్ పెట్టాలి మనిషి మీద కంపల్సరీ.
అవును. ప్రతి మంత్ 20,000, 2 లక్షల
అది 20,000 పెట్టాల్సిందే. ఇదో 50,000 అయిందా 60,000 అయిందా ఒకటేసారి పెడతాం. అది ప్రతి మంత్ మనం పెట్టాల్సిందే అది.
ఓకే. ఇప్పుడు మీరు దాదాపు 150 లీటర్ల పాలు పోస్తున్నామన్నారు కదా 2 టైమ్స్ కలిపి.
అవును అవును.
మరి మీకు ఎంత బిల్లు వస్తుంది?
మనకు 1,50,000 దాకా వస్తుంది.
1,50,000. అందులో లేబర్ ఖర్చులు ఎంత పోతాయి?
లేబరు ఇంచుమించు దానా అది కలిపి 50-60 వేలు దాకా పోతుంది.
50-60 వేలు. మీకు మెడిసిన్స్ ఖర్చు అవి ఏముండవు? అందులోనే ఉంటాయి మొత్తం.
మెడిసిన్ పెద్దగా ఏం లేదు, 5-10 వేలు అంతే, 5,000 అట్లా అవుతుంది అంతే. ఇక
మ్యాక్సిమం మీకు ఒక 90,000 మిగులుతున్నాయి.
మిగులుతున్నాయి. ఇంకా మిగులుతుండే. ఈ నెల 2 నెలల 4-5 రూపాయలు తక్కువైపోయింది రేటు, తక్కువైపోయింది.
ఏది పాల రేటు?
పాల రేటు ఒకటి తగ్గిపోయింది. చలికి నీళ్ళు ఎక్కువ తాగవు, ఒక్కొక్క హాఫ్ లీటరు లీటర్ అవి తక్కువ అవుతున్నాయి. ఇది తక్కువైంది, అది తక్కువైంది.
పాల రేటు తక్కువ, పాలు తక్కువ.
పాలు ఇచ్చుడు కూడా తక్కువైంది. ఎండాకాలంలో మనకు లాభాలు రావాలంటే ఎండాకాలంలో
ఎండాకాలంలో లాభాలు వస్తాయి.
లాభాలు, ఎండాకాలంలో లాభాలు
ఇప్పుడేమో పాలు తక్కువైనాయంటే రేటు కూడా తక్కువైంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
రెండు తక్కువైపోయినాయి, ఇబ్బంది అవుతున్నది. ఓ 10,000 ఇంకా తక్కువనే అవుతాయి మనకు లాభం.
మీరు టోటల్గా ఈ డైరీ ఫామ్లో ఆవులు తెచ్చిన తర్వాత మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది?
మనకు 3 years అవుతుంది.
3 సంవత్సరాల అనుభవం ఉన్నది.
అమ్మో
ఈ 3 సంవత్సరాల అనుభవంలో డైరీ ఫాము పర్లేదనిపిస్తుందా? దీనికన్నా బెటర్ లేదనిపిస్తుందా? చేసుకుంటే ఇదే బాగుంది అనిపిస్తుందా?
మనం డైరీ పెడుతున్నాం. డైరీ పెట్టినప్పటి సంది 3 years నుంచి మనము ఒక్కసారి వచ్చి చూసుకుంటా చేసుకుంటా ఉంటేనేమో లాభాలు ఉంటాయి. ఈడ పెట్టి మనం ఎక్కడో మనము షాద్నగరు, హైదరాబాద్ అక్కడక్కడ పోయినాం అనుకో లాస్ వస్తుంది. ఎట్లా అంటావా, మెయింటెనెన్స్ చేయలేడు జీతగాడు, ఒక లేబరు చూసుకోలేడు. ఏమైనా జ్వరం వచ్చింది అనుకో చూసుకోలేడు. మనం దగ్గర ఉంటే చూసుకుంటాం, తక్కువ అయిపోతే అయిపోతుంది అది. మనం అయితే పర్వాలేదు, మనకైతే బాగుంది.
మీకైతే బాగుంది. నన్ను కూడా చాలామంది రైతులు ఏమడుగుతున్నారంటే, మీరు dairy farm రైతుల గురించి చూపించి ఎక్కువ మందిని ఇటువైపు రావడం వల్ల తెలియక నష్టాలు అవుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఫస్ట్ నుంచి ఒకటేసారి ఒక 10 ఒక 20 దింపుకోవద్దు raithu. ఏం చేయాలో అర్థం కాదు. 2, 3, 4 ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది మనిషికి.
ఎక్స్పీరియన్స్ పెరగాలి.
పెరగాలి, పెరిగితేనే డైరీలో ఏమైంది, ఎంత ఎక్స్పీరియన్స్ పెరిగితే అంత లాభం వస్తుంది. ఎట్లా అంటావా, దానికి ఏమైనా మనం జీతగాడు రాలేదు, ఒక గంట జ్వరం వచ్చింది, మనం మిండాలే. చేయకపోతే ఏమవుతుంది, ఒక్కో రోజు ఇది వారం రోజులు ఎఫెక్ట్ అవుతుంది ఒక ఆవుకు.
పాలు తీయకపోతే
పాలు తీయక ఒక్క పూట ఎంక ముందు అయితే ఒక్క వారం రోజులు ఎఫెక్ట్ అవుతుంది ఆవుకు. అట్లా అయ్యి మరి మనకు అనుభవం లేకపోతే లాస్ రాకపోతే ఏం చేస్తాం?
ఖచ్చితంగా అనుభవం ఉండాలి.
కంపల్సరీ అనుభవం ఉండాలి. అనుభవం రావాలంటే 2, 3, 4 నుంచి స్టార్ట్ చేయాలి మనం. ఒకవేళ సక్సెస్ కాకపోతే ఆన్ ఆఫ్ చేసుకోనికి వస్తుంది. సక్సెస్ కాలేదు మనకు చేత అయితే లేదు, తగ్గించుకోవచ్చు.
అదే రెండు ఆవుల కన్నా మనం తగ్గించుకోవడానికి వస్తుంది.
మనం ఇక్కడ 2 ఆవులు పెట్టి మనం షాద్దారు పోయినాం, సినిమాకు పోయినాం, అత్తారింటికి పోయినాం అంటే కుదరదు.
చాలామంది మనల్ని అడిగే డౌట్ అదే అనమాట. మెయిన్గా ఏంటంటే మీరు డైరీల గురించి వీడియోలు చూస్తున్నారు, చాలామంది తెలియక ఇటు సైడ్ వచ్చి నష్టపోతున్నారు అంటున్నారు. తెలియక నష్టపోయే కన్నా వీడియోలు చూస్తున్నారు, మీలాంటి రైతులతో సమాచారం తీసుకుంటున్నాము. మరి వాళ్ళ ద్వారా మీరు తెలుసుకొని ఒక 4-5 ఫామ్లు తిరిగి ఇంకా తెలుసుకొని ఎక్స్పీరియన్స్ తెలుసుకున్న తర్వాత వస్తే సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది.
అది 100%. అది 100%. ఎట్లా అంటావా, మనకు తెలుసుకున్నదేమో 50% పనిచేస్తుంది. మనం 4 డైరీల దగ్గరకు పోయి తెలుసుకుంటేనేమో 50% వస్తుంది. మనం అనుభవిస్తే 50% వస్తుంది మనకు. అంటే ట్రైనింగ్ చేయాలి. మనం చూస్తాం ఖాళీ సినిమా చూసినంత వరకు మనం అది చేస్తాం ఇది చేస్తాం అని అంటాం, ఉట్టిదే అది అంతా.
అదే
అది గురువు చెప్తుంటే మనం నేర్చుకుంటేనే అది వేరే.
అవును,
ఏ నాకు వచ్చేసిందంటే కాదు, అది సగం సగం వస్తుంది, లాస్ అయిపోతాడు.
సగం సగం వస్తుంది అట్లా.
అట్లా ఇలా ఏ నాకు వస్తుంది నేను చూసుకుంటా. మామూలుగా ఇప్పుడు 15 లీటర్లు 20 లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి. మనం మెయింటెనెన్స్ చేయలేము దాన్ని, అంత పెద్దది. ఓన్లీ 10 లీటర్ల నుంచి లోపలికి అయితేనే మెయింటెనెన్స్ చేస్తాం. 10 నుంచి దాటింది అనుకో ఏ raithu మెయింటెనెన్స్ చేయలేము. మన దిక్కు అయితే మన తెలంగాణలో చేయలేరు చేయలేరు చేయలేరు.
మన సైడ్ అయితే మెయింటెనెన్స్ చేయడం కష్టం.
ఎందుకంటే ఒక్కొక్క పూట బట్టి మనం ఏదో అనుభవం ఏదో మనం అవసరం పడి వేరే దిక్కు పోయినాం అనుకో, దాన్ని మెయింటెనెన్స్ చేయకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఆవుల విషయంలో మినరల్ మిక్చరు, కాల్షియము వాడతారా కంపల్సరీ?
కాల్షియం మనం కూడా వాడుతున్నాం, వాడుతున్నాం.
గేదెలకు కూడా ఇస్తారా?
గేదెలకు కూడా ఇస్తున్నాం.
కొంతమంది రైతులు గేదెలకు అవసరం లేదంటారు కదా.
4 దినాలు ఏదైనా గట్టిగా ఉందనుకో, ఆవు కానీ బర్రె కానీ గట్టిగా ఉందనుకో, మనకే సేపు కదా అది.
అదే అదే
మెత్తగా అయితే అది మనకే లాసు. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు అదైనా జీవే ఇది జీవే. 10 లీటర్లు 5 లీటర్లు ఇచ్చే ఆవిడికి రోజు దాని రక్తం పిండుతున్నాము, దానికి కూడా ఇంకా మనం దాన్ని చూసుకుంటేనే అది మనకు వస్తుంది.
అవును,
అది కంపల్సరీ గట్టిగా ఉంది ఇయ్యొద్దు ఏం కాదు అనేది ముచ్చట కాదు. అది కంపల్సరీ ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే.
ఇవ్వవలసింది.
ఇస్తే మనకే గట్టిగా ఉంటుంది. ఒక ఇప్పుడు ఈ మినరల్ మిక్చరు అవి ఇచ్చుకోంలా అయితే టైం మీద ఈంతుంటాయి, టైం మీద కడుతుంటాయి. మనం స్టాండర్డ్ ఉన్నప్పుడు దాని పని అది చేస్తుంటుంది, ప్రకృతి దాని పని అది చేసుకుంటూ పోతుంటుంది.
అదే
అది
మీకు ఈ 6 సంవత్సరాల్లో గేదెల్లో కానీ ఆవుల్లో కానీ ఈ చుడి ప్రాబ్లం అనేది ఏమన్నా వచ్చిందా?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి ఎక్కువ?
ఎక్కువ శాతం మా ఊళ్ళో వస్తాయి, బర్రెలో రావు.
బర్రెలలో చుడి ప్రాబ్లం బర్రెలలోనే ఎక్కువ ఉంటుంది అంటారు కదా.
ఏం నా దగ్గర అయితే రాలే, నా దగ్గర రాలే.
ఆవులలో ఎక్కువ వచ్చినాయి.
ఆ ఊళ్ళో జర్ర 2-3 వచ్చినాయి అట్లా.
దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకున్నారు మరి?
ఇక మనకు డాక్టర్ వచ్చి దానికి ఇంజక్షన్ ఇస్తాడు, మళ్ళీ ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు. మన దగ్గర 3, 2, 5 వరకు ఉన్నాయి. ఏజ్ ఎక్కువైతే తీసేసేయాలి, దాన్ని మెయింటెనెన్స్ చేయలేము మనం, చేయలేము.
ఓకే, దూడలను పెంచుతున్నారా మీరు?
ఆ దూడలు పెంచుతున్నాం, ఆడ 4 కట్టేసినాం పాత షెడ్ల, ఈడ కూడా ఇంకొక 7-8 ఉన్నాయి. ఇప్పుడు ఇది 40,000 తెచ్చినాము. మంచి టైం మీద కడుతుంది, టైం మీద ఈనుతున్నది. 4 లీటర్లు ఇచ్చింది చూడు పూటకు.
పూటకు
చూస్తే చిన్నగా ఉంది మళ్ళీ.
రోజు 8 సంవత్సరమా ఇస్తున్నా.
ఇది సంవత్సరమా ఇస్తూనే ఉంది.
కట్టలేదా మళ్ళీ?
కట్టింది కట్టింది. ఇప్పుడు జర తగ్గింది, మొన్న 3 నెలలు అవుతున్నది కట్టి, జర తక్కువైనాయి ఇప్పుడు, జర తక్కువైనాయి.
కట్టింది. వీడియోలన్నీ చూసి తేవడం అనేది కాకుండా ఈ వీడియోలను చూడండి, మీకు కావాల్సిన అవగాహన పెంచుకోండి. మీకు కావాల్సిన సమాచారం కోసం ఎంత వీలైతే అంత ఎక్కువ మంది రైతులను కలవండి. ప్రతి వీడియోలో చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రతి వీడియో మన ఛానల్లో ఉంటాయి, ఇతర ఛానల్లో ఉంటాయి, చూడండి. ఏది మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే నోట్స్ రాసుకోండి. దాంతోపాటు మీరు ఒక 4-5 డైరీలు తిరగండి. మీరు అక్కడ వీలైతే వర్క్ చేయండి. అది చేసిన తర్వాత మీకు నమ్మకం వచ్చి నేను చేయగలను అంటేనే మీరు డైరీ రంగంలోకి రండి.
1, 2 తెచ్చుకొని అనుభవించి మనం దాన్ని ట్రైనింగ్ లాగా చేసుకున్న తర్వాతనే తెచ్చుకుంటే నేను చేయగలుగుతాను తెస్తేనే సక్సెస్ అవుతుంది, లేకపోతే కాదు.
ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you.
చాలా మంచి సమాచారం చెప్పిర్రు. ఈ రోజంతా మీ విలువైన టైమును మాకు కేటాయించి రైతుల కోసం మీ అనుభవాన్ని తెలియజేసినందుకు. విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.
నమస్తే, thank you.